Welcome to Varna audio stories. One night stand Tanuvuna Pranamai part twenty eight. ఈ కథని రచించిన వారు వర్ణ. స్టోరీని పూర్తిగా వినండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని కూడా యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా మాకు తెలపండి. అంతేకాకుండా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you Potti, I love you so much. నువ్వు లేకుండా నేను బ్రతకలేను, ఇది నువ్వు గుర్తుంచుకో. డాక్టర్స్ చెప్పింది వదిలే, నువ్వు నా కోసం రావాలి. నీకు పూర్తిగా అడిక్ట్ అయిపోయాను. Without you I'm nothing, you are my everything. అర్థమవుతుందా? ఒక్కొక్క మాట కష్టంగా ఇష్టంగా పలుకుతూ తన ప్రేమనంతా ఆ మాటల్లో చూపిస్తూ ఆమె ముఖం నిండా ముద్దులు పెట్టేశాడు. రెండు చేతుల మధ్య ఆమె ముఖాన్ని అపురూపంగా పొదవి పట్టుకుని తన ప్రాణమంతా కళ్లల్లో నింపుకొని కళ్ల ముందు ఉన్న తన జీవాన్ని ఆర్తిగా చూశాడు. నువ్వు నా కోసం వస్తావని నాకు తెలుసు సిక్స్ ఫీట్. నేను చెప్పానా నా కోసం నువ్వు వెతుక్కుంటూ వస్తావని? చూడు వచ్చేశావు. కానీ నేను కళ్ళు మూసేలోపు చూసుకోగలిగే అంత తొందరగా వస్తావని అస్సలు ఊహించలేదు సిక్స్ ఫీట్ అని తట్టుకోలేని సంతోషంతో పొంగుకొస్తున్న కన్నీళ్ల మధ్య తన చెంపల మీద ఉన్న అతని చేతులను గట్టిగా పట్టుకుని ప్రేమగా అతన్ని చూసుకుంది. నన్ను నీకోసం ప్రేమించమన్నాను, నీకోసమే బ్రతకాలనుకున్నాను. ఈ గుండెల్లో నీ మీద ప్రేమ నీకోసం ఎప్పటికీ ఉంటుంది. నీకోసమే తిరిగి రావాలని కోరుకుంటున్నాను. కోరుకోవడం ఏంటే, కొట్టానంటే ముఖం పగిలిపోతుంది మళ్ళీ. వస్తున్నావు, నువ్వు నా కోసం వస్తున్నావు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, పిచ్చి పొట్టి మొహందానా. నీ కోసం ఉంటాను అని నమ్మకంతో కాకుండా కోరుకుంటున్నాను అని ఊగిసలాడుతున్న ఆమె మాట అతనికి నచ్చలేదు. అందుకే చిరు కోపంతో దాన్ని సవరించాడు. వస్తాను సిక్స్ ఫీట్, నీకోసం వస్తాను. నేను రమ్మని అడిగాను, నా కోసం వచ్చేశావు. ఇప్పుడు నేను నీకోసమే వస్తాను సిక్స్ ఫీట్. నీకోసం నేను చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నాను సిక్స్ ఫీట్. ఖచ్చితంగా వస్తాను. I love you six feet, I love you so much. నేను ఇంతే చెప్పగలను, ఎందుకంటే నాకిలాగే తెలుసు, ఇంతకు మించి నాకు తెలీదు. ఒకరికి ఒకరు ఇద్దరు దుఃఖంతో చేరువైపోయి శోక కౌగిలిలో ఒదిగిపోయారు. కొన్ని క్షణాలు ఒకరికి ఒకరు ఓదార్పుగా మారిపోయారు. ఎవరికి ఎవరు ఓదార్పు ఇస్తున్నారో తెలీదు, కాని వారిద్దరి మధ్య ఉన్న ప్రేమ మాత్రం మరింతగా బలపడింది. ఏడవకు ప్లీజ్ రా, ఏడవకు సిక్స్ ఫీట్. ఏడుస్తుంటే నువ్వు చాలా హాట్గా ఉన్నావు తెలుసా. నువ్వు ఇలాగే ఉంటే నాకు ముద్దొచ్చేసి కోరికేస్తాను. పొట్టిది తన శైలిలో అతన్ని సముదాయిస్తూ భుజం మీద కొరికేసింది.
అని శబ్దం చేస్తూ పొట్టిదాని మొహం చూశాడు. ఏది నాకు నచ్చినట్టు చెయ్యనివ్వవా? అన్నీ నీకు నచ్చినట్టే చెయ్యాలా? పోవే పొట్టిదానా, నాకేడుపొస్తోంది. నిన్నిలా చూస్తుంటే నాకెలా ఉందో తెలుసా, మెంటల్ మొహందానా అని చిన్నగా కసురుకుంటూ ఆమె పెదవులను అందుకున్నాడు. ముడివేసిన పెదవుల స్పర్శ పెనవేసుకున్న తనువుల స్పర్శ కన్నా ఎన్నో అపురూపమైన అనుభూతులను ఆ క్షణంలో ఇరువురికి అద్భుతంగా అందించాయి. నువ్వు నా సొంతం, నేను నీకోసమే అని అతని ముద్దు ద్వారా అతను తెలియజేశాడు. నీకోసం నేను ఉండాలి అనే తన తపనను ఆమె తన ముద్దు ద్వారా తెలియజేసింది. అంతకుముందు కన్నా ఇప్పుడు మరింత మధురంగా ఉంది ఆ ముద్దు రుచి. ఒకరికి ఒకరు ఎన్నో బాసలు ఇచ్చిపుచ్చుకుంటున్నట్టు ఉంది ఆ పెదవుల ఆలింగనం. విడివడిన పెదవులను అలాగే ఉంచి ఆమె మీద వాలిపోయున్నాడు. ఆమె నుంచి వెలువడుతున్న వెచ్చని ఊపిరిని తన గుండెల నిండుగా తీసుకుంటూ తన సొంతమైన దానిని మరింతగా తనలో నింపుకుంటూ తృప్తిగా అనుభూతి చెందుతున్నాడు. ఇద్దరిలో ఏ ఒక్కరికి కూడా ఒకరిని ఒకరు విడవాలని అనిపించడం లేదు. ఆ స్పర్శ, ఆ ఊపిరి మరింతగా కావాలని మనసు పరితపిస్తుంది. సార్, నెమ్మదిగా పిలుస్తున్న సిస్టర్ పిలుపు. టైం అయిపోయింది. తనకిచ్చిన ఐదు నిమిషాల టైం పూర్తయిపోయింది. అది తనకు గుర్తు చేసి తీసుకెళ్లడానికి సిస్టర్ వచ్చింది. ఉన్న పొజిషన్లో నుంచి కొంచెం కూడా కదలకుండా సిస్టర్కి వస్తున్నానని చేతితోనే సమాధానం ఇచ్చాడు. నాకు నచ్చిన పనులు, నీకు నచ్చిన పనులు చాలా ఉన్నాయి సిక్స్ ఫీట్. నీకు నచ్చినా నచ్చకపోయినా అన్నీ చెయ్యాలి. నువ్వు చేస్తావు కదూ? ఒక చేత్తో ప్రేమగా అతని ముఖాన్ని తడుముకుంటూ మరొక చేతి వేళ్లతో అతని పెదవులను స్పృశిస్తూ చిరునవ్వుతో అడిగింది. నువ్వు బయటికొచ్చిన తర్వాత ఇద్దరం కలిసి అన్నీ పూర్తి చేద్దాం. నాకన్నీ గుర్తున్నాయి. నువ్వు రాత్రి చెప్పిన ప్రతి ఒక్కటి గుర్తుంది, సరేనా? తన పెదవుల మీద ఉన్న ఆమె చేతి వేళ్లు ముద్దాడుతూ అంతే ప్రేమగా మృదువుగా ఆమెకు సమాధానమిచ్చాడు. అన్నీ గుర్తున్నాయా? చిలిపిగా అతన్ని రెట్టించింది. వేషాలా? మర్చిపోతానా? మెంటల్ పొట్టిదానా? కించిత్ కోపంతో ఆమె నుదురు మీద సుతిమెత్తగా ఢీకొట్టాడు. మ్యాజిక్ మిర్రర్కి thanks చెప్పాలి. హా, గుర్తుంది. నన్ను నీకు చూపించినందుకు ఇద్దరం కలిసి చెప్తాం. ట్రయల్ వేసిన లెహంగాకి డబ్బులు కట్టాలి. అది ట్రయల్ వేయడం అనరు, దొబ్బుకు రావడం అంటారు. దొంగ పొట్టి మొహందాన. గుర్తుంది, ఇద్దరం వెళ్ళి కడదాం.
పో సిక్స్ ఫీట్, నేనేం దొబ్బుకు రాలేదు, ట్రయల్ వేసాను అంతే అని అందంగా నవ్వింది. ఆ కుర్రాడికి జాబ్ ఇవ్వాలి. గుర్తుంది, ఆగను, మన కంపెనీలో నువ్వే వాడికి జాబ్ ఇస్తావు. ఆ దాబా సెట్ని కొట్టాలి, వాడు నాకు సోంపివ్వలేదు. గొడవ పడి మరీ తీసుకున్నావు కదే, అయినా కొట్టాలా? సరే కొడదాం, నా పొట్టి దడిగాక ఏదైనా చేయాల్సిందే, ఇద్దరం వెళ్ళి కొట్టేద్దాం అని చెప్తూనే పొట్టిదాని పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న జ్ఞాపకాలు గుండెల్లో దాగున్నాయి. పెద్ద పెద్ద బరువులు అన్నీ నెమ్మదిగా దిగిపోతున్నాయి. తన పొట్టిదాంతో మాట్లాడుతుంటే అతని మనసుకి ఎంత హాయిగా ఉందంటే అసలు మాటల్లో వర్ణించలేనంత తేలికగా అనిపించింది. ఆ మాటలతోనే వారిద్దరి ముఖాన ఒకరినొకరు ఎప్పటికీ ఉంటాం అన్న నమ్మకంతో కూడిన సంతోషకరమైన నవ్వు వచ్చి చేరింది. నువ్వు చెప్పిన లిస్ట్ అంతా నాకు గుర్తుంది, అన్నీ ఫుల్ఫిల్ చేసుకుందాం. So many nights, so many dreams, so many wonderful moments, everything with you. I love you Potti, I love you six feet. మొదటిసారిగా ఆ దేవుణ్ణి కోరుకున్నాను నీకోసం, కేవలం నీకోసం మాత్రమే. మళ్ళీ నీకోసం కొత్తగా పుట్టాలని పుడతాను కదా సిక్స్ ఫీట్. ఆమె మాటకి అందమైన సమాధానంగా ఆమె పెదవుల మీద చిరుముద్దు ఇచ్చాడు. పో సిక్స్ ఫీట్, నా మీద ప్రేమ ఎక్కువైపోయింది. నువ్వు ముందు చెప్పు, నీకోసం ఒక ఐదు ఆరు నాలుగించుల బారుగా పెరిగి మళ్ళీ పుట్టనా? ఈసారి ఎప్పటిలా మూతి ముడుచుకుని మాట్లాడుతున్న పొట్టిదాని మాటలకి ఎప్పటిలా అందంగా నవ్వేశాడు సిక్స్ ఫీట్. నువ్వు ఎంత బాగా పెరిగినా నా పొట్టిదానివేనే పొట్టిదానా. సరే మళ్ళీ పుట్టు, మళ్ళీ నా కోసమే పుట్టాలి, ఎప్పటికీ నాతోనే ఉండాలి. You are mine. నా కోసమే నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు నా ప్రాణం పుట్టి. సిక్స్ ఫీట్, నాకు మాటిస్తావా? మాట ఏంటే చెప్పు, ఏం చేయాలి? మరేమో మరేమో డాక్టర్ అంకుల్ చెప్పే వరకు నువ్వు నన్ను చూడటానికి రావద్దు. గడ్డాలు మీసాలు పెంచుకోకుండా ఇలాగే సూపర్ సెక్సీగా నవ్వుతూ డాక్టర్ అంకుల్ చెప్పినప్పుడే నన్ను చూడాలి. నువ్వు నన్ను పేషెంట్లా బెడ్ మీద అలా డల్లుగా చూస్తే నాకు నచ్చదు, సరేనా? ఇష్టంగా ముద్దుగా ఎప్పట్లా మాట్లాడుతున్న పొట్టిదాని మాటలకు సరే అని మాత్రమే అన్నాడు. నా పేరు తెలుసుకోవా సిక్స్ ఫీట్? ఆఖరి మాటగా ఆర్తిగా అడిగింది. నేను నవ్వుతూ తిరిగి నిన్ను కలుసుకున్నప్పుడు నువ్వు నవ్వుతూ నీ పేరు చెప్తూగాని, నీ పేరు ఏదైనా సరే నువ్వు నా ప్రాణం, నా సర్వస్వం, నా పొట్టిదానివి. I love you పొట్టి అని చెప్పి ఆమెని కౌగిలించుకున్నాడు. తిరిగి కలుసుకునే వరకు చివరి స్పర్శగా ఇద్దరూ ఆ కౌగిలిని అనుభూతి చెందారు. గుర్తుంచుకో, నేను నీకోసం ఎదురు చూస్తున్నానని.
గుర్తుంచుకుంటాను. I love you six feet. I love you పొట్టి. తనివి తీరా ఇద్దరూ ఒకరినొకరు కళ్ళారా చూసుకున్నారు. వదలలేక వదలలేక వదిలి బయటకొచ్చాడు. అతను డోర్ తీసుకుని బయటకొస్తుండగా అప్పుడే స్ట్రెచర్ మీద ఒక అమ్మాయిని లోపలికి తీసుకువెళ్లడానికని డోర్ వైపుకి టర్న్ చేస్తున్నారు. ఎర్రగా సన్నగా ఏమాత్రం కదలిక లేనట్టు ఉన్న ఆ అమ్మాయిని చూస్తున్న సిక్స్ ఫీట్కి మనసంతా ఏదోలా అనిపించింది. ముఖానికి ఉన్న ఆక్సిజన్ మాస్క్తో ఊపిరి తీసుకుంటున్న ఆ అమ్మాయిని చూస్తుంటే ఆమె మరణం అంచుల దగ్గర ఊగిసలాడుతున్నట్టు అనిపించింది. డోర్కి రెండో పక్కకి వెళ్లి నిలబడి ఆమెను చూస్తున్న సిక్స్ ఫీట్కి తన పొట్టి ప్రాణానికి గుండె ఇవ్వబోతున్న అమ్మాయి తనే అని అర్థమైంది. ఒక్క క్షణం తీక్షణంగా ఆ అమ్మాయి ముఖాన్ని చూసి బాధగా కళ్ళు మూసుకున్నాడు. నీ ప్రాణం పోతున్నా నా పొట్టిదానికి ప్రాణం పోస్తున్నావు. Thank you so much. అలాగే మీ వారికి నువ్వు దూరమైపోతున్నావు. I'm sorry, I'm so sorry about that అని మనసులోనే అనుకున్నాడు. వచ్చావా? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఈ పేపర్స్ మీద సైన్ చేయి అని డాక్టర్ తన దగ్గరకొచ్చిన సిక్స్ ఫీట్ చేతిలో కొన్ని పేపర్స్ పెట్టాడు. అవి ఎందుకో అర్థం కాక డాక్టర్ వైపు చూశాడు. ఫార్మాలిటీస్ తను నీతో చేయించమని చెప్పింది. ఆ మాట వింటూనే అతని ముఖంలో తెలియని ఆనందం తొంగి చూసింది. నా పొట్టిది, అది నిజంగానే స్పెషల్ పీస్. హస్బెండ్గా నాతో చేయించమంది. నాకు అర్థమైంది, నా పొట్టిదానికి ఆత్రం ఎక్కువ. Thank you doctor, thank you so much. తన పొట్టిది తనకిచ్చిన పోస్టుకి న్యాయం చేస్తూ మార్క్ చేసిన ప్రతి చోట సైన్ చేసి పేపర్స్ డాక్టర్ చేతిలో పెట్టేశాడు. ఆపరేషన్ థియేటర్ బయట వెయిటింగ్ లాంజ్లో అలా బెంచ్ మీద సెటిల్ అయిపోయాడు. తమ్ముడు అన్న పిలుపుతో తల తిప్పి చూసిన అతనికి కనిపిస్తున్న తన వాళ్లని చూసేసరికి ఒక్కసారిగా లేచి వెళ్లి తన అక్కని చుట్టేసుకున్నాడు. పొట్టిదానితో మాట్లాడిన తరువాత తేలికపడిన మనసుతో ఉన్నాడు. కాని పక్కన ఒకరుంటే బాగుండు అన్న ఫీలింగ్ ఇప్పుడు తీరింది అతనికి. తన అక్క, తన ఫ్రెండ్స్ పక్కన ఉండేసరికి మరి కాస్త ధైర్యం వచ్చినట్టయింది. సారీ అక్క, నిన్ను చాలా కంగారు పెట్టేశాను. కంగారంటావేంట్రా, చాలా భయపెట్టేశావు. ఏమైంది అసలు, తనెక్కడుంది? సారీ అక్క, ఆ టైంలో నాకేం అర్థం కాలేదు, చాలా భయపడ్డాను. దాన్ని చూసొచ్చాక కాస్త నార్మల్గా ఉంది. అంటే ఏంట్రా, తనకి నిజంగానే ఆపరేషన్ జరుగుతుందా? అసలు ఆపరేషన్ ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని మిగతా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా అయోమయంగా అడిగారు. సిక్స్ ఫీట్ వాళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టి డాక్టర్ తనకి చెప్పింది, ఆ తరువాత జరిగింది అంతా ఎక్స్ప్లెయిన్ చేశాడు.
వింటున్న ముగ్గురికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. Mind blank. అసలు నిన్న అలా ఉన్న అమ్మాయికి ఈరోజు ఆపరేషనా అని ఆశ్చర్యంగా వింటున్నారు. అంతా విన్న మన హీరో అక్కకి మాత్రం ఎందుకో అనుమానం వచ్చేసింది. ఇంటికి ఫోన్ చేసొస్తాను అని చెప్పి మన హీరోని అక్కడే వదిలేసి మిగతా ఇద్దరిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏంటొదినా వాణ్ణి వదిలేసి ఇలా తీసుకొచ్చావు? ఎప్పుడూ తన తమ్ముణ్ణి వదిలి దూరంగా ఉండని ఆవిడ అలా తీసుకురావడంతో అనుమానంగా అడిగాడు. చెప్తాను రా, నాకు వాడు చెప్పిందంతా విన్నాక ఇక్కడేదో తప్పు జరుగుతుందని నాకు బలంగా అనిపిస్తుంది. తన తమ్ముడు చెప్పిందంతా విన్న ఆమెకు చాలా ఖచ్చితంగా ఏదో జరుగుతుందన్న అనుమానంతో వాళ్ళిద్దరికీ చెప్పింది. ఏంటొదినా నువ్వనేది తప్పా? తప్పంటే ఇక్కడ ఇక్కడెందుకు జరుగుతుంది అని మొదటివాడు ప్రశ్నించాడు. అక్క, నువ్వన్నట్టు తప్పంటే ఇది హాస్పిటల్, ఇక్కడ తప్పంటే అని మాటలు సాగదీస్తూ ఆలోచిస్తున్న బక్కోడు మిగతా ఇద్దరినీ చూసి ఏదో తట్టిన వాళ్ల కంగారు పడుతూ, అయ్యో అక్క, కొంపదీసి ఆ అమ్మాయి ఆర్గన్స్ ఆపరేషన్ పేరుతో బ్లాక్లో అమ్మేయడం లేదు కదా, బ్లాక్లో అమ్మేయడం లేదు కదా అని గొప్పగా ఆలోచించగా వచ్చిన తన ఆలోచనని వాళ్ల ముందు పెట్టాడు. రే ఎదవా, ఇంతకు మించి వేరే ఆలోచనలు ఏమీ రావా నీకు? రే బక్క సన్నాసి, జనం పడేస్తంతారు నోటికొచ్చినట్టు వాగావంటే. ఇది హాస్పిటల్, ముందు అది గుర్తుపెట్టుకో. ప్రతిదానికి తొందరగా నోరు జారే అలవాటున్న బక్కోడికి మొదటివాడు నోరు అదుపులో పెట్టుకోమని వార్నింగ్ ఇచ్చాడు. ఒరే బావా, ఇంతకు మించి హాస్పిటల్స్లో పెద్ద పెద్ద తప్పులు ఏమీ ఉండవు, నువ్వు నోరు ముయిరా, నేను సరిగ్గా చెప్పాను కదక్కా. సిక్స్ ఫీట్ అక్కకి అక్కడ హాస్పిటల్లో ఏదో తప్పు జరుగుతోందని ఎందుకు అనుమానం వచ్చింది? ఇంతకీ ఆ తప్పేంటి? ఈ విషయాన్ని తను సిక్స్ ఫీట్కి చెప్తుందా లేదా? అసలు పొట్టిదానికి ఏమైంది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.